Hello everyone, welcome to vedanshithacollections. ఈరోజు ఇంకొక వెరైటీ ఆఫ్ ఫ్రాక్స్ అండి. మన పేజ్లో మంచి రెస్పాన్స్ వచ్చిన ఫ్రాక్స్, kalamkari frocks. సో అన్ని కొన్ని కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయండి. సో క్లియరెన్స్ సేల్ మిస్ చేసుకోకండి, మంచి ప్రైసెస్లో పెడుతున్నాము. సో వన్ బై వన్ చూపించేస్తా. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి, ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. చక్కగా పఫ్ హ్యాండ్స్, ఓవరాల్ ఇంతే వచ్చేస్తుంది. యోక్ పార్ట్ వరకు కంపల్సరీ లైనింగ్ ఉంటుంది. అండ్ ఇది అండి size, M size. Back knots వచ్చేస్తాయి, ఈజీ టు టై. సో ఇది ఒకటి. అనదర్ వన్, ఇది కాటన్ ఫ్రాక్ అండి, MUL COTTON, లైక్ 3 టైర్ లా వచ్చేస్తుంది. ఇది కూడా ఎం సైజ్ లో అవైలబుల్ గా ఉంది. చక్కగా ఇక్కడ మనకి బటన్స్ ఉంటాయి, బట్ ఓపెనబుల్ కాదు. ఎల్బో హ్యాండ్స్ ఇలా వస్తుంది ఓవరాల్ అంతే. అనదర్ వన్, మంచి బ్రౌన్ షేడ్ అన్నమాట. ఓవరాల్ మొత్తం లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది కంప్లీట్ లైనింగ్ ఉంటుందండి. సో ప్రైస్ అనేది వేరే అవుతుంది. సో కంప్లీట్ లైనింగ్ వచ్చేస్తుంది చక్కగా. అండ్ ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఓవరాల్ ఇంతే ఫ్రాక్ మాత్రం. 46 లెంత్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో గ్రాప్ చేసుకోండి. విత్ లైనింగ్ ఒక ప్రైస్, వితౌట్ లైనింగ్ కొంచెం ప్రైస్ వేరే అవుతుంది, ఒక 100 అంతే. ఇది కూడా అంతే, మంచి పింక్ కలర్, వైట్ ఫ్లోరల్ వచ్చేసింది. చక్కగా స్క్వేర్ నెక్. ఇది కూడా ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి. ఇది లైక్ కింద ఇలా మనకి ఇలా వచ్చేస్తాయి ఫ్రిల్స్ మోడల్. అండ్ గేరా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది కూడా మనకి 750 అవైలబుల్. లైనింగ్ వచ్చేస్తుంది దీనికి కూడా చక్కగా, హాఫ్ పార్ట్ వరకు లైనింగ్ వచ్చేస్తుంది. ఇవి MUL COTTON అండి, ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది, ఎల్లో కలర్. ఇది 500 రేంజ్. ఇవి చక్కగా బుట్టా హ్యాండ్స్ వచ్చేస్తాయి, ఎలాస్టిక్ వచ్చింది. ఓవరాల్ ఇంతే వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, 500 రేంజ్, ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. మంచి black tie and dye model, చాలా బాగుంది. కాలర్ నెక్ వచ్చేస్తుంది, ఎల్బో హ్యాండ్స్. ఇది కూడా 500 రేంజ్. అండ్ అనదర్ వన్, మంచి ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా మన పేజ్ లో చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. అండ్ రౌండ్ నెక్ వచ్చేస్తుంది, చక్కగా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. అండ్ కింద ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇవి ట్యాజిల్ వెనక మనకి టై చేసుకోవడానికి ఉంటది. ఇవి యోక్ పార్ట్ వరకు లైనింగ్ వస్తుందండి ఈ కలంకారీవి. ఇది కూడా మనకి మంచి బడ్జెట్ ప్రైస్ లోనే ఉంది. ఇది కూడా సైజ్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి, మిస్ చేసుకోకండి. ఇది 700. అనదర్ వన్, ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. పైన మనకి ప్లెయిన్ వచ్చి కింద కలంకారీ. ఇది 500, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి. అనదర్ వన్, ఇది triple XL frocks kalamkari. Yoke part వరకు కంపల్సరీ లైనింగ్ వచ్చేస్తుంది. చక్కగా బుట్ట హ్యాండ్స్ వస్తాయి, ఫ్రిల్స్ వచ్చేస్తాయి కింద. ట్రిపుల్ ఎక్సెల్, మంచి రెడ్ కలర్, చాలా బాగుంది ఇది కూడా క్లాత్ వైజ్ కానీ.
And last one, ఇది కూడా మంచి pink with butterfly design, floral వచ్చేసిందండి. రౌండ్ నెక్ వచ్చి పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. యోక్ పార్ట్ వరకు పక్కా లైనింగ్ ఉంటుంది. ఇది XXXL size లో అవైలబుల్ గా ఉందండి. సో ఇవి మన దగ్గర ఉన్న ఫ్రాక్ కలెక్షన్. I hope మీకు ఈ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Thank you for watching.